రాబో ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆడియో క్యాసెట్ను ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఈ క్యాసెట్లో ప్రధానంగా కొన్ని పాటలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పాటలు, తర్వాత కొన్ని ప్రసంగాలు, కొన్ని నినాదాలు, ఆ విధంగా క్యాసెట్ తయారు చేయడం జరిగింది. మెయిన్గా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని దించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత గురించి అటు పాటల రూపంలో, మాటల రూపంలో దాంట్లో ఉండడం జరిగింది. రెండవది, రాష్ట్రంలో అటు వైకాపా ప్రభుత్వాన్ని దించి ప్రాంతీయ పార్టీ అయినటువంటి టీడీపీ, జనసేనను ఓడించి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత గురించి కూడా దీంట్లో ప్రస్తావించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పండంటి కాపురానికి 10 సూత్రాలు అన్నట్లు రాష్ట్రంలో 10 సూత్రాల కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుందని చెప్పేసి దాంట్లో ప్రస్తావించడం జరిగింది. ప్రధానంగా ఈ 10 సూత్రాలు రైతులకు సంబంధించి 3 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ, మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ఏడాదికి 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం, మూడోది కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం, నాలుగవది రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా అమలు చేయడం, ఐదవది రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ అమలు చేయడం, ఆరవది రాష్ట్రానికి వరప్రసాదం లాంటి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడం, మిగతా సాగునీటి ప్రాజెక్టును పూర్తి చేయడం, ఏడవది రాష్ట్రానికి నడిబొడ్డునటువంటి అమరావతిలో ప్రజా రాజధాని నిర్మించడం, ఎనిమిదవది విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీకైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోనే అభివృద్ధి చేయడం, తొమ్మిదవది ఓపీఎస్ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించడం, మిగతా ఈ విధంగా వచ్చేసి విభజన చట్టంలో పేర్కొనబడి అపరిష్కృతంగా ఉన్న అన్ని సమస్యలను ఏడాదిలోగా పరిష్కరించడం, ఈ 10 సూత్రాల కార్యక్రమాలు అమలు చేస్తామని ఈ క్యాసెట్లో వివరించడం జరిగింది. ఇది త్వరలోనే జిల్లా అధికారుల పర్మిషన్ తీసుకొని జిల్లాలో అటు రాష్ట్రంలో పులివెందుల నియోజకవర్గంలో విస్తృతంగా ప్రతి గ్రామానికి ఈ క్యాసెట్ యొక్క సందేశం పోయే విధంగా దీంట్లో ఒక పాటలో రాజశేఖర రెడ్డి గారి సందేశం కూడా ఉంది. షర్మిలమ్మ గారి గురించి రాజశేఖర రెడ్డి గారు చెప్పినటువంటి ఆ వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ క్యాసెట్ రాష్ట్ర రాజకీయాల్లో, జిల్లా రాజకీయాల్లో, పులివెందుల రాజకీయాల్లో పెను ప్రకంపనలు సృష్టించబోతా ఉంది.